సంక్రాంతి లోపు కుక్కకి ఇది పెడితే చాలండి, మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ ప్రతి కోరిక కూడా తీరుతుంది. అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అలా మనకేంటంటే కనుక శాస్త్రాల్లో ఈ విధంగా ప్రస్తావన ఉందండి. సంక్రాంతి లోపు ఎవరైతే కుక్కకి ఇది పెట్టుకుంటారో వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. చాలా మందికి కూడా ఏంటంటే కనుక కోరికలు ఉంటూ ఉంటాయి, కొన్ని కోరికలు తీరవు కదా. అలాంటి వాళ్ళు సంక్రాంతి లోపు ఏంటంటే కుక్కకి ఇది కలిపి పెట్టండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. మన జీవితంలో కష్టాలు, బాధలు, సమస్యలు అలానే కాకుండా అనేక రకాల దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అయితే వాటన్నిటిని కూడా తొలగించుకోవటానికి మనకి ఈ పరిహారం పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అయినా మనం ఏంటంటే కనుక కుక్కకు కొన్ని ఆహార పదార్థాలు పెట్టడం వల్ల, కుక్క అది తినేటప్పుడు మనం కొన్ని కోరికలు చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా తీరుతుందని మనలో చాలా మందికి తెలుసు. కొంతమంది ఏంటంటే కనుక ప్రతిదినం కూడా కుక్కకు అన్నం పెడతారు. అలానే కుక్క ఏంటంటే కుక్క విశ్వాస జంతువు అని చెప్పొచ్చండి. అంటే మనుషులన్న విశ్వాసాన్ని తప్పుతారు కానీ కుక్క ఖచ్చితంగా విశ్వాసంతో ఉంటూ ఉంటుంది కదా. అయితే మీరు సంక్రాంతి లోపు ఏంటంటే కనుక అన్నం తీసుకోండి. అన్నంలో కొద్దిగా నల్ల నువ్వులు అలానే కాకుండా పెరుగు కలిపి మీరేంటంటే కనుక కుక్కకు పెట్టండి. మీ వీధిలో కుక్కలు కానీ మీ ఇంటి దగ్గరలో ఉండే కుక్కలకు కానీ చక్కగా ఇలా కలిపేసి పెట్టండి. అన్నం తినేటప్పుడు కుక్క అంటే అప్పుడు అన్నం కుక్క తింటుంది కదండి, కొంచెం దూరంగా నించొని కుక్క అన్నం తినేటప్పుడు మీరేంటంటే కనుక బలమైన కోరికండి, ఏదైనా సరే తీరట్లేదు, ఒక కోరిక తీరాలనుకుంటారు కదా, అలాంటి కోరిక ఏదైనా సరే ఒకటి కోరుకోండి, ఖచ్చితంగా తీరుతుందన్నమాట. నలభై ఎనిమిది గంటల్లో ఆ కోరికకు పరిష్కారం అనేది లభిస్తుంది. లేదంటే ఆ కోరిక తీరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అయితే సంక్రాంతి లోపు ఖచ్చితంగా ఈ విధంగా చేసి కోరికను తీర్చుకోండి.